Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై ఆరు శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే పాడ్యమి తిథి ఉంది, పునర్వసు నక్షత్రం ఉంది. శనివారం పునర్వసు నక్షత్రంతో కలిసి వస్తే ఛత్రయోగం ఉంటుంది. ఈ ఛత్రయోగం స్త్రీ లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా స్త్రీల యొక్క సహాయ సహకారాల వల్ల ఆ పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఏ పనిలో అయినా లేడీస్ సపోర్ట్ వల్ల సక్సెస్ సాధించే యోగం ఈరోజు ఛత్రయోగం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎక్కువగా ఉంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే పునర్వసు నక్షత్రానికి అధిపతి అయిన గురువు వృషభంలో శుక్రుడి ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి సాంఘిక కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ద్వాదశ రాశుల వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ధనాన్ని ఖర్చు పెట్టే విషయంలో కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పునర్వసు నక్షత్రం ఉంది కాబట్టి నామకరణం, సీమంతం కార్యక్రమాలు చేసుకోవచ్చు. శనివారం అయినప్పటికీ పునర్వసు నక్షత్ర బలాన్ని బట్టి వీటిని చేసుకోవచ్చు. కొత్త విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు పునర్వసు నక్షత్రం అనుకూలిస్తుంది. దేవతా పూజలు, వ్రతాలు ఇలాంటివి ఆచరించడానికి పునర్వసు నక్షత్రం మంచిది. తీర్థయాత్రలకు వెళ్ళటానికి, పుణ్యక్షేత్ర సందర్శనం చేయటానికి పునర్వసు నక్షత్రం మంచిది. ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి కూడా పునర్వసు చాలా మంచిది. అలాగే విదేశీయాన ప్రయత్నాలకు కూడా పునర్వసు నక్షత్రం మంచిది. మోటారు వాహనాలు కొనుగోలు చేయటానికి ఈ నక్షత్ర బలం సహకరిస్తుంది. తీర్థయాత్రలకు చాలా మంచిది. అలాగే పునర్వసు నక్షత్ర బలాన్ని బట్టి గృహానికి దర్వాజాలు, తలుపులు పెట్టడానికి అనుకూలం. ఈ రోజు నుంచి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. శుభ కార్యక్రమాలు ఏవి కూడా చేయకూడదు. కేవలం దేవతారాధనలే చేసుకోవాలి. కానీ అత్యవసరమైతే ఎమర్జెన్సీ ఉంటే నక్షత్ర బలాన్ని బట్టి నామకరణం, సీమంతం లాంటివి చేసుకోవటం, అలాగే ముఖ్యమైనటువంటి శుభ కార్యక్రమం ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే చేసుకోవటానికి పునర్వసు నక్షత్ర బలం పనిచేస్తుంది. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆదాయ మార్గాలు అనేవి మేషరాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా పెరుగుతాయి. అనేక మార్గాల్లో డబ్బులు సంపాదించడానికి చేసే ప్రయత్నాలు తొందరగా అనుకూలిస్తాయి.
ఇష్ట భోజన ప్రాప్తి యోగం ఉంది. మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంది. అంటే బ్రహ్మాండమైనటువంటి విందు భోజనం తినే యోగం మేషరాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అనేక రూపాలలో ఏదో ఒక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఆ ఇబ్బందులన్నీ అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యారంగంలో పరిపూర్ణంగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మిథున రాశి వాళ్ళకు కూడా ముష్టాన్న భోజన ప్రాప్తి <clears throat> cut మిథున రాశి వాళ్ళకు కూడా మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంది. అంటే మంచి రుచికరమైనటువంటి భోజనం స్వీకరించే యోగం మిథున రాశి వాళ్ళకు కూడా ఉంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు సంతానపరమైనటువంటి మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. అంటే సంతానం జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు కర్కాటక రాశి వాళ్ళకి విశేషంగా యోగిస్తాయి. అధికార యోగ్యత కూడా కర్కాటక రాశి వాళ్ళకు బాగుంది. అంటే ఈరోజు మీకు మంచి మంచి అధికార పదవులు అందిపుచ్చుకోవడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు గృహంలో పూర్తిగా అనుకూల ఫలితాలు ప్రారంభమవుతున్నాయి. గృహంలో సభ్యులందరూ కూడా పూర్తిగా సానుకూలంగా ఉంటారు. గృహంలో సభ్యులు అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు సింహరాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు శరీర పీడ ఉంటుంది, ఉత్సాహ భంగం ఉంటుంది. అంటే ఉత్సాహం తగ్గిపోతూ ఉంటుంది, శరీరానికి ఏదో ఒక బాధ ఉండే అవకాశం ఉంది. అయినప్పటికీ మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఉత్సాహాన్ని తెచ్చిపెట్టుకునే ప్రయత్నం చేయాలి. శరీర పీడ రాకుండా వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం మంచిది. తదుపరి తులారాశి. తులా తులారాశి వాళ్ళకి ఈరోజు జీవిత భాగస్వామి నుంచి ఆస్తిపాస్తులు కలిసి వచ్చే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు భాతృ సౌఖ్యం ఉంటుంది. సోదరుల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో విభేదాలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూలతలు తక్కువగా ఉండటం వల్ల విఘ్నాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో విఘ్నాలు అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే అభివృద్ధి పరంగా ఆలస్యం అవుతున్నప్పటికీ ఇష్టదేవతను స్మరించుకొని ముందడుగు వేయటం ద్వారా చక్కటి పురోభివృద్ధిని సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృధా ఖర్చులు తగ్గింపజేసుకోవచ్చు. ప్రతి పనిలో కూడా శుభం కలిగేటటువంటి సూచనలు మకర రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కుంభరాశి.
కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా ఆ పనిలో అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ప్రత్యేకంగా సంతానం పరంగా మంచి శుభవార్తలు వినే యోగం కుంభరాశి వాళ్ళకు ఉంది. అలాగే విద్యారంగంలో కూడా ప్రావీణ్యత ఉంటుంది. విద్యార్థులు ఎవరైనా కుంభరాశి వాళ్ళు వాళ్ళ స్కిల్స్ ప్రదర్శించి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకునే యోగం ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పని సరిగా నెరవేరకపోవటం వల్ల కొంత అసహనానికి లోనవుతూ ఉంటారు. అసహనాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అలాగే కొన్ని వ్యవహారాల్లో ధన నష్టాలు సంభవిస్తాయి. అయినప్పటికీ మనోధైర్యంతో ఆ ధన నష్టాన్ని అధిగమించడానికి ప్రయత్నం చేయాలి. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావటానికి ఈ రోజు నుంచి ఆషాఢమాసం ప్రారంభమవుతుంది. కాబట్టి ఆషాఢమాసంలో వారాహీదేవికి సంబంధించిన మంత్రం చదువుకుంటే అద్భుత విజయాలు కలుగుతాయి. కాబట్టి ఆషాఢమాసం ప్రారంభం సందర్భంగా ఓం వారాహీదేవ్యై నమో నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుని పని మీద బయటికి వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. ఓం వారాహీదేవ్యై నమో నమః ఈ మంత్రజపం చేస్తే తిరుగులేని విధంగా వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చక్కటి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శనివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో ఎవరైనా కష్టపడి పనిచేసే వాళ్ళకి, శ్రామికులకి మీ ధనంతో కాఫీ టీ ఇప్పించినట్లయితే మీకు విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. శనిహోర ఉన్న సమయంలో కొత్తగా పని వాళ్ళని నియమించుకోవటానికి మంచిది. మీరు ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరటానికి మంచిది. భూములకు సంబంధించిన వ్యవహారాలు కూడా శనిహోరలో నిర్వహించుకోవటం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. హోరాకాలాన్ని బట్టి పనులు చేసుకుంటే విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. ప్రతిరోజు కూడా గ్రహాల సంచారాన్ని బట్టి ఏ యోగం ఉందో ఆ యోగాన్ని బట్టి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ప్రతిరోజు కూడా ఏ నక్షత్రం ఉందో ఆ నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? దీంతో పాటుగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఆ రోజు రాశి ఫలంగా ఎలాంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి సమాహారమే మా దినఫలం కార్యక్రమం. కాబట్టి ప్రతిరోజు కూడా దినఫలం తెలుసుకోవాలనుకుంటే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. అలాగే ప్రతిరోజు కూడా ప్రత్యేకమైనటువంటి వారాధిపతికి సంబంధించిన హోరాకాలం ఉంటుంది. ఆ హోరలో ఏ పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో అవి కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.